ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి సామాన్యమైనది కాదు, మహాశక్తివంతమైనది. శివకేశవులిద్దరికీ కూడా ప్రీతిపాత్రమైనది ఈ కార్తీక పౌర్ణమి. కార్తీక మాసం మొత్తము కూడా శ్రద్ధాభక్తులతో నదీ స్నానము చేసి, దీపారాధన చేసి, శివకేశవుల్ని పూజించి స్తుతిస్తే ఎంత ఫలితమైతే వస్తుందో, రేపు కార్తీక పౌర్ణమి రోజు ఇప్పుడు చెప్పబోయే విధంగా పూజ చేస్తే అంత ఫలితం వస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి పూజను స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లలు, పెద్దవారు, పూర్వ సువాసినులు, ఏటి సూతకంలో ఉన్నవాళ్ళు అందరూ కూడా చేసుకునవచ్చు. ఇంతకీ కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేయాలి అంటే, కార్తీక పౌర్ణమి నాడు ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని సముద్ర స్నానం చేయాలి. మీ దగ్గరలో సముద్రం ఉంటే చక్కగా వెళ్ళి సముద్రంలో స్నానం చేసి రండి. సముద్రం లేకపోతే నదీ స్నానమైనా చేయవచ్చు. నది కూడా లేకపోతే చెరువులో స్నానం చేయవచ్చు. చెరువు కూడా లేకపోతే ఇంట్లోనే చక్కగా స్నానం చేయండి. ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీళ్లలోకి తప్పకుండా గోమూత్రాన్ని కలుపుకోవాలి. అంటే ఈరోజే కాస్త గోమూత్రం సంపాదించుకోండి. ఒక చిన్న బాటిల్లో గోమూత్రాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. రేపు కార్తీక పౌర్ణమి రోజు స్నానం చేసేటప్పుడు గోమూత్రాన్ని నీళ్లలో కలుపుకోవాలి. ఎందుకంటే గోమూత్రాన్ని నీళ్లలో కలుపుకొని కార్తీక పౌర్ణమి నాడు స్నానం చేసినట్లయితే కాశీలో గంగా నదిలో స్నానం చేసినటువంటి ఫలితం వస్తుందని పురాణాల్లో మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. గోమూత్రంలో సాక్షాత్తు గంగాదేవి కొలువు తీరి ఉంటుంది. దానితో పాటుగా ఒక తులసీ దళము, బిల్వదళము నీళ్లలో వేసుకొని తలస్నానము చేసినట్లయితే సమస్త నదులలోనూ స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. అంటే ఈ ప్రపంచంలో ఎన్ని నదులు ఉన్నాయో అన్ని నదుల్లోనూ స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి చక్కగా ఇంట్లోనే స్నానం చేసుకోండి. కుదిరినటువంటి వాళ్ళు సముద్ర స్నానము, నదీ స్నానం చేయడం మంచిది. స్నానము చేసేటప్పుడు పుణ్యనదులను స్మరించాలి. అంటే బకెట్లో మనం కాస్త గోమూత్రము, తులసీ దళము, బిల్వదళం వేసుకుంటాం కదా, చక్కగా కుడి చేయితో ఇలా నీళ్లను తిప్పుతూ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధింకురు అని ఈ నదీ దేవతల్ని తలుచుకొని మనం స్నానం చేసినట్లయితే ఈ నదులన్నిటిలోనూ స్నానం చేసినటువంటి ఫలితం మనకు కలుగుతుంది. ముఖ్యంగా స్నానం చేసుకున్న తర్వాత తెల్లని వస్త్రాల్ని ధరించాలి. పురుషులైతే తెల్లని పంచ, తెల్లని కడ్డువ, స్త్రీలైతే తెల్ల రంగు చీర అంటే బార్డర్ ఉన్నటువంటి చీరను కట్టుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా పురుషులు ఊర్ధ్వపుండ్రాలు కావచ్చు, త్రిపుండ్రాలు కావచ్చు ధరించాలి. స్త్రీలైతే పసుపు కుంకుమ పెట్టుకొని, తలలో పూలు పెట్టుకొని, చేతి నిండా గాజులు వేసుకొని అప్పుడు భగవంతుణ్ణి ఆరాధించాలి. మొదట తులసి పూజ చేయాలి. అంటే బృందావనంలో తులసి చెట్టు దగ్గరకు వెళ్ళి దీపం వెలిగించి తులసీదేవిని పూజించాలి. ఆ తర్వాత ద్వారలక్ష్మి పూజ చేయాలి కార్తీక పౌర్ణమి నాడు. ఆ తర్వాత ద్వారలక్ష్మి పూజ చేయాలి. కడపను శుభ్రం చేసుకొని మంచినీటితో ముగ్గు పెట్టి, ఆ గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూలు సమర్పించి, గడప దగ్గర రెండు దీపాలను వెలిగించి ఆ ద్వారలక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని, ఆ తర్వాత పూజా మందిరంలోకి వెళ్ళి ఒక దర్భాసనం మీద కానీ, పీట మీద కానీ, కనీసం ఒక చాప మీద కూర్చొని శివకేశవుల్ని ఆరాధించాలి. ముందుగా పూజ గదిలో ఉన్నటువంటి నిర్మాల్యాన్ని తీసేసేయండి. అంటే ముందు రోజు పెట్టినటువంటి పూలు, ఆ పత్రి అవన్నీ కూడా ఒక కవర్లోకి తీసుకొని, ఆ తర్వాత పూజ గది అంతా కూడా చక్కగా తుడుచుకొని, ముగ్గు పెట్టి, దేవతా చిత్రపటాలని పూలతో అలంకారం చేసుకొని, ఆ తర్వాత దేవుడి ముందర చక్కగా దీపారాధన చెయ్యాలి. దీపంలోకి ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు వేసుకొని, మూడు మూడు ఒత్తులు వేసుకొని చక్కగా దీపాన్ని వెలిగించి, దీపానికి గంధ కుంకుమ అక్షతల్ని, పూలను సమర్పించాలి. కొంతమంది కార్తీక పౌర్ణమి రోజు పూజ గదిలో కొబ్బరికాయ దీపాన్ని వెలిగిస్తారు. అలా అయినా మీరు వెలిగించుకోవచ్చు. అంటే కొబ్బరికాయను కొట్టి ఆ లోపల ఉన్నటువంటి తీర్థాన్ని, ఆ నీళ్ళనంతా కూడా ఒక గ్లాసులోకి వేసుకొని, ఆ లోపల ఉన్నటువంటి తడినంతా కూడా ఒక బట్టతో తుడిచేసేయాలి. తుడిచేసిన తర్వాత ఆ కొబ్బరికాయ చిప్పల్లోకి ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు పోసుకొని మూడు మూడు ఒత్తులు వేసి దేవుడికి అటుపక్క ఇటుపక్క ఉంచాలన్నమాట. కింద ధాన్యం పోసి, బియ్యం కావచ్చు, గోధుమలు కావచ్చు, వడ్లు కావచ్చు, ధాన్యం పోసి దాని మీద ఈ చిప్పను పెట్టి చక్కగా నూనె పోసుకొని ఒత్తులు వేసుకుని ఆ కొబ్బరి చిప్పలో దీపం వెలిగించినట్లయితే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అకాల మృత్యు దోషాలు తొలగిపోయి సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుంది అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. మరికొంతమంది ఉసిరికాయ దీపాల్ని వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు, తప్పు లేదు. ఉసిరికాయ దీపం ఎలా వెలిగించుకోవాలో నిన్న వీడియోలో నేను చెప్పాను కదా. ఉసిరికాయని కోసేసి కాస్త గుంతగా చేసి దాంట్లో నెయ్యి పోసుకొని రెండు ఒత్తులు వేసుకొని చక్కగా ఒక ప్లేట్లో కానీ తమలపాకు మీద కానీ ఆ ఉసిరికాయలు పెట్టి దీపాలు వెలిగించి భగవంతుడికి హారతి చేస్తారన్నమాట, శివకేశవులకు. ఆ తర్వాత దేవుడికి పూలను పెట్టి ధూపం అంటే అగరబత్తులు వెలిగించుకొని పూజ చేసి ఆ తర్వాత నైవేద్యం ఏం పెట్టాలి అంటే చక్కెర పొంగలి, పులిహోర, దధ్యోజనము, ఈ మూడు నైవేద్యాలని కార్తీక పౌర్ణమి నాడు భగవంతుడికి సమర్పించి వాటినే ప్రసాదంగా స్వీకరించాలి. ఆ తర్వాత శివకేశవుల అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని చదువుకోవాలి. అంటే విష్ణు అష్టోత్తర శతనామావళి స్తోత్రము, శివ అష్టోత్తర శతనామావళి స్తోత్రము, అదేవిధంగా గోవిందనామాలు, బిల్వాష్టకము, ఇవన్నీ కూడా చదువుకొని భగవంతుడికి నమస్కారం చేసుకొని కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం చేసినట్లయితే ఈ కార్తీక మాసం మొత్తము ఉపవాసం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. శివకేశవుల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అంటే బీపీలు, షుగర్లు, అనారోగ్య సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఉపవాసం చేయవలసినటువంటి అవసరం లేదు. వాళ్లకు మినహాయింపు ఇచ్చారు. 12 సంవత్సరాలు లోబడినటువంటి పిల్లలు ఉపవాసం చేయకూడదు. 60 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు కూడా ఉపవాసం చేయకూడదు. ఆరోగ్యం సహకరించినటువంటి వాళ్ళు చక్కగా ఉపవాసం చేయండి. కటిక ఉపవాసం అవసరం లేదు. పాలు, పళ్ళు తీసుకొనవచ్చును. లేకపోతే నక్త వ్రతం చేసుకోండి. నక్త వ్రతం అంటే ఉదయం పూజ చేసిన తర్వాత ఉపవాసం ఉండి సాయంత్రం పూజ అయిన తర్వాత చక్కగా భోజనం తినవచ్చు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు కుటుంబ సభ్యులందరూ కూడా శివాలయానికి వెళ్ళి అక్కడ చక్కగా మీ గోత్రనామాలతో పూజ చేయించుకోండి. లేకపోతే విష్ణుమూర్తి దేవాలయం ఉంటే ఆ విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి అక్కడ మీ గోత్రనామాలతో పూజ చేయించుకోండి. ముఖ్యంగా పూజారి గారికి స్వయం పాకం దానం ఇవ్వండి. స్వయం పాకం ఎలా ఇవ్వాలో నేను ఇంతకు ముందే ఒక వీడియోలో మీకు చెప్పాను కదా. బియ్యము, పప్పు, బెల్లము, కూరగాయలు, దానితో పాటుగా తాంబూలము, తాంబూలంలో ఒక 100 రూపాయలు దక్షిణ సమర్పించండి. ఆ తర్వాత దీపదానం చేస్తే చాలా మంచిది. కొంతమంది వెండి దీపాలు దానం చేస్తారు, లేకపోతే పిండి దీపాలని దానం చేయవచ్చు, లేకపోతే ఉసిరి దీపాన్ని దానం చేయవచ్చు. దీపదానం చేస్తే మహాపుణ్యం. పూజారి గారి పాదాలకు నమస్కారం చేసుకొని ఆ తర్వాత దేవాలయంలో 365 ఒత్తుల దీపాన్ని వెలిగించండి. భార్యాభర్తలు కలిసి వెలిగిస్తే చాలా మంచిది. కుదరకపోతే భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఎవరో ఒకరు శివాలయంలో అయినా వెలిగించవచ్చు, విష్ణు దేవాలయంలో అయినా వెలిగించవచ్చు, లేకపోతే రెండు దేవాలయాల్లో కూడా వెలిగించుకోవచ్చు, తప్పు లేదు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు దుర్భాషలాడకూడదు, అంటే చెడ్డ మాటలను మాట్లాడకూడదు, వేరే వాళ్ళ మనసుకు బాధ కలిగించకూడదు. ముఖ్యంగా గోర్లు కత్తిరించడము, క్షవరం చేసుకోవడము, మద్య మాంసాలని స్వీకరించడము, ఇటువంటి పొరపాట్లు అస్సలు చేయకూడదు. సాయంకాలం వరకు శ్రద్ధాభక్తులతో భగవంతుని చింతనలో గడిపి సాయంత్రం మీ ఇంట్లో మళ్ళీ యథాశక్తిగా దీపాలు వెలిగించుకొని పూజ చేసుకొని రాత్రికి బ్రహ్మచర్య దీక్షను పాటించినట్లయితే మనకు శివకేశవుల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు ఇలా అందరూ కూడా శివకేశవుల్ని పూజించి భగవంతుని కృపకు పాత్రులు కావచ్చు. కార్తీక పౌర్ణమి నాడు దీపదానం చేసిన, వస్త్రదానం చేసిన, స్వయం పాకం దానం చేసిన, పాదరక్షలు దానం చేసిన, ఛత్రం దానం చేసిన, గోదానం చేసిన, భూదానం చేసిన, సువర్ణ దానం చేసిన, ఏ దానం చేసినా కూడా కోటి రెట్లు ఫలితం కలుగుతుంది అని సాక్షాత్తు వేదవ్యాస మహర్షి చెప్పి ఉన్నారు. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు మీ శక్తి కొద్దీ దానం చేయండి, భగవంతుణ్ణి పూజించండి, స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.